ఆయుర్వేద రంగంలో అపార అనుభవం గల శ్రీ ధేనుకొండ హరిప్రసాద్ గారి పర్యవేక్షణలో శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole. ప్రాచీన కేరళీయ ఆయుర్వేదం, సుదీర్ఘ అనుభవం కలిగిన కేరళ ఆయుర్వేద నిపుణులు కలిగిన శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్. అభ్యంగం, ఉద్వర్తనం, పడికిళి, శిరోధార, పిడిచిత్, పీచు, కటివస్తి, పురావస్తి, నాభివస్తి, జాన్వస్తి, గ్రీవవస్తి, నస్యం, వమనం, విరోచనం, వస్తి మొదలగు ప్రాచీన కేరళీయ ఆయుర్వేద చికిత్స విధానాలు మరియు వివిధ శారీరక మానసిక సమస్యలకు చక్కని శాశ్వత పరిష్కారం కొరకు సంప్రదించండి శ్రీ రాఘవేంద్ర ఆయుర్వేద పంచకర్మ థెరపీ సెంటర్ మరియు ఆయుర్వేద మెడికల్స్, నారాయణ బాలికల జూనియర్ కాలేజీ ప్రక్కన, లాయర్పేట పోస్టాఫీస్ రోడ్, Ongole.
అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలేందుకు తరలి రావాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దామచర్ల సత్య పిలుపునిచ్చారు. కొండేపి నియోజకవర్గంలోని పలు గ్రామాలలో ఆత్మీయ సమావేశాలకు సత్యాతో కలిసి ఎంపీ అభ్యర్థి మాగుంట రాఘవరెడ్డి పాల్గొన్నారు. టంగుటూరు మండలంలోని అనంతవరం, వెలగపూడి, జయవరం, కాకుటూరు వారిపాలెం, Jammulapalem, Tanguturu west colony, Tanguturu B C colony, Tanguturu Chellemmathota, Turpunayudupalem తదితర గ్రామాలలో కార్యకర్తలతో, నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మన గ్రామం మన సత్య అన్న కార్యక్రమానికి విచ్చేసిన యువ నాయకులు దామచర్ల సత్య, మాగుంట రాఘవరెడ్డిలకు గ్రామ గ్రామాన జన నీరాజనాలు అర్పించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కసుకుర్తి భాస్కర్, కసుకుర్తి బాలకోటయ్య, ఉప్పలపాటి రవీంద్రరాజు, కోటపాటి వెంకటేశ్వర్లు, బొడపాటి శేషయ్య, కాపు సీను, ఎర్రమోతు సుధాకర్ బాబు, కొల్లి వెంకటేశ్వర్లు, కృష్ణారెడ్డి, మోపర్తి వెంకటేశ్వర్లు, కొమ్మినేని రమణమ్మ, వెంకట్రావు, కామన విజయ్ కుమార్, చదలవాడ చంద్రశేఖర్, బెజవాడ వెంకటేశ్వర్లు, బ్రహ్మానందం, janasena నాయకులు మనోజ్ కుమార్, tdp నాయకులు మక్కెన వెంకట్రావు, బెల్లం రామకృష్ణ మరియు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు, ప్రజలు హాజరయ్యారు.
మీరు ఇప్పుడు మీ స్వామి గారిని, నన్ను మెజారిటీ, మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మాగుంట కుటుంబం ఎప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మీకు అందుబాటులో ఉంది. అలాగే కంటిన్యూ చేసుకుంటా పోతా ఉంటాము. మేము ఎక్కడెక్కడో దాంకునే వాళ్ళం కాదు, మీ దగ్గరనే ఉంటాం. మా ఆఫీస్కి ఎప్పుడైనా రావచ్చు. మీరు ఏమైనా ఉంటే మాకు ఫోన్ చేయొచ్చు, మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. అదే విధ అదే విషయం మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాము. ఇప్పుడు ఇద్దరుండారు.
మన అనంతవరం గ్రామ పంచాయతీలో ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న గౌరవ అతిథి మన ఒంగోలు పార్లమెంటుకి కాబోయే ఎంపీ అభ్యర్థి రాఘవరెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, మన అబ్జర్వర్ అడప స్వాములు గారికి, మన మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ గారికి, janasena మన నియోజకవర్గ కోఆర్డినేటర్ మనోజ్ గారికి, ఈ గ్రామ నాయకులు భాస్కర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడే పెద్దలందరూ ఈ గ్రామానికి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మీకు వివరించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి పరిపాలన, ఒక రాక్షస పరిపాలన ఎలా ఉందో మీరు అందరూ చూశారు. ఈరోజు మన గ్రామాలన్నీ మత్స్యకార గ్రామాలు. ఇక్కడ ఆక్వా రంగానికి ఎక్కువ మన నియోజకవర్గంలోనే ఒక మేజర్ హబ్ ఆక్వా కల్చర్ ఉన్న ప్రాంతం అనంతవరం పంచాయతీ. ఇక్కడ ఆక్వా రంగానికి కూడా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక స్కీమ్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక ఆక్వా రంగం ఎంత కుదేలైపోయిందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా మత్స్యకార కుటుంబానికి ఆ రోజు వేట వేట లేని సమయంలో మన ప్రభుత్వం బాబు గారు మీ అందరికీ ఎంత సాయం చేశారో కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేవు. ఏది ఏమైనా మీరు ఒకసారి ఆలోచన చేయండి. తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అటు అభివృద్ధికి సంక్షేమానికి రెండు జోడు గుర్రాల్లా పరిగెత్తించే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన నాయకుడు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఒకసారి ఆలోచన చేస్తూ మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని, ఇక్కడ ఎమ్మెల్యేగా స్వామి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీకెప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరో బయట నుంచి వచ్చి ఇక్కడ ఏదో మనకు చేస్తారంటే అక్కడున్న వాళ్ళ సొంత నియోజకవర్గంలోనే ఏమీ చేయలేని నిస్సహాయ నిస్సహాయ స్థితిలో వదిలేసి ఇక్కడికి వచ్చి మనకేమైనా చేస్తారంటే మనం నమ్ముతామా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ వార్డులు రెండు వార్డుల్లో ఉన్న సమస్యల్ని పూర్తిగా మన నాయకులందరికీ మీకు చెప్పడం జరిగింది. మొన్న ప్రభుత్వంలో చాలా వరకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జయంత్ బాబు గారు సర్పంచ్ ఉన్నప్పుడు చేయడం జరిగింది. కొన్ని డ్రైన్స్ ఆ రోజు దీనికి అండర్ గ్రౌండ్ డ్రైన్ సిస్టమ్ పెడదాం అనుకున్నాం. అది పైలట్ ప్రాజెక్ట్ కింద సింగరాయకొండలో పెట్టాం. ఇక్కడ టంగుటూరుకి చేద్దాం అనుకున్న లోపు ఎన్నికల కోడ్ రావడం వల్ల చేయలేకపోయాం. ఈసారి మాత్రం ఈ గ్రామంలో ఎటువంటి పెండింగ్ పనులు లేకుండా మొత్తం కంప్లీట్గా ఈ గ్రామానికి అన్ని పనులు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలకు బీసీలకు వెన్నుముక్క. అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. యాభై సంవత్సరాలు పైబడిన అందరికీ మన చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రభుత్వం రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీల మన బీసీలకి బీసీల పైన దాడులు చేసిన వాళ్ళకందరికీ కూడా రక్షణ చట్టాన్ని కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంది. బీసీలకి భద్రత కల్పించడానికి ఈ రక్షణ చట్టాన్ని కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఈరోజు స్థానిక సంస్థల్లో మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముప్పై మూడు పర్సెంట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని ఇరవై నాలుగు పర్సెంట్ తీసుకొని వచ్చాడు. కానీ రేపు మన ప్రభుత్వం వస్తే కంపల్సరీగా దాన్ని మళ్ళీ ముప్పై మూడు పర్సెంట్కి ముప్పై నాలుగు పర్సెంట్కి తీసుకొస్తామని కూడా మొన్న మంగళగిరి మీటింగ్లో చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు కుల ధృవీకరణ పత్రాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది శాశ్వతంగా. ఇంకా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం తీసుకొని వస్తూ ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళం, కనీసం వీళ్ళు ఒక్కటంటే ఒక్క పని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేయలేదు. ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గం అంటే అభివృద్ధికి మారుపేరు. ఆ అభివృద్ధి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. ముఖ్యంగా ఈ కాలనీ బీసీ కాలనీకి నేను వచ్చినప్పుడల్లా యువత చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం వినాయకుడు బొమ్మ కూడా పెట్టుకోలేని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళకి చెప్తా ఉన్నా, వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రతిరోజు మీకు పండగలా ఉండే వాతావరణాన్ని తీసుకొస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీకు ఒక అండగా, ఒక అన్నగా నేను నిలబడతాను, మీరు ధైర్యంగా ఉండండి. ఈ యాభై రోజులు మా ఎన్నికల్లో ఇంకా యాభై రోజులు ఉంది. ఈ యాభై రోజులు కష్టపడండి. వచ్చేది కంపల్సరీగా తెలుగుదేశం పార్టీ, మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టబోతున్న మన ఎమ్మెల్యే స్వామి గారు, ఎంపీగా మాగుంట రాఘవరెడ్డి గారిని మీరు మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, అలాగే మీరు కష్టపడకపోతే మాత్రం మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి. అవతల ఒక రాక్షసుడితో మనం పోరాడుతున్నాం. కనీసం ఎంత దారుణంగా అంటే ఫోన్లో ఒక మెసేజ్ పెడితేనే మళ్ళీ కేసులు అంటా ఉన్నారు. ఇలాంటి పరిపాలన ఎప్పుడు మనం చూడాల. కొండేపి నియోజకవర్గం అంటే ప్రశాంతతకు మారుపేరు. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా ప్రశాంతంగా జనాలు ఎంత ఆనందంగా ఉన్నారంటే police స్టేషన్లో అయితే కేసులు కూడా లేని రోజులు ఉండేవి. ఇప్పుడు ప్రతిరోజు తప్పుడు కేసులు పెట్టడం, మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం.
ఇది మంచి సంస్కృతి కాదు ఎవరికైనా. కాబట్టి ఇక్కడ టంగుటూరులో పటిష్టమైన నాయకత్వం ఉంది. మేము కూడా పక్కనే నాయుడుపాలెంలో ఉంటాం. ఏ సమస్య వచ్చినా మీరు డైరెక్ట్గా నాకు చెప్పండి. మన మండల నాయకులు కానీ మన గ్రామ పార్టీ నాయకులు కానీ అందరూ ఉన్నాం. మీకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇళ్ల పట్టాలు ఇప్పుడే చెప్పారు. రాష్ట్రం మొత్తం ఇదే సమస్య. మన నియోజకవర్గంలో మొన్న లోకేష్ గారు పాదయాత్రకు వచ్చినప్పుడు కూడా మన నియోజకవర్గానికి అన్ని గ్రామాలు కలిపి పాతిక వేల ఇళ్ల పట్టాలు కావాలని ఐడెంటిఫై చేయడం జరిగింది.